కొత్తగూడెంలో భారత రాష్ట్ర సమితి మండల అధ్యక్షులు కొమ్మనబోయిన వేణు అధ్యక్షతన మండల కేంద్రంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ తల్లి చేతిలో ఉన్న బతుకమ్మను, కిరీటాన్ని, కాలకడియాలను, ఆభరణాలు తీసివేసి తెలంగాణ తల్లిని అవమానపరిచారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్రహీనుడిగా కాలగర్భంలో కలిసిపోతాడని, ఆయన చేసే వెకిలి చేష్టలు కరెక్ట్ కాదని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్రానికి గొప్ప మార్పును తీసుకొస్తానని చెప్పేసిన ప్రగల్భాలు పలికినటువంటి ముఖ్యమంత్రి గారు మరి ప్రజలను సుభిక్షంగా పరిపాలించమని అంటే ఈరోజు మార్పు పేరు చెప్పి మరి తెలంగాణ యొక్క భౌగోళిక సాంస్కృతిక సాంప్రదాయాల మీద దెబ్బకొట్టే విధంగా మరి ఈరోజు మార్పు పేరు మీద తెలంగాణ తల్లిని ఈరోజు మార్చి మరి తెలంగాణ చిత్రపటంలో తెలంగాణకు ఉన్నటువంటి తెలంగాణ సాంస్కృతిక చిహ్నాలను, బింబాలను తీసేసి ఈరోజు తెలంగాణను ఒక కిరీటాన్ని తీసేసి ఈరోజు తెలంగాణ తల్లిని ఒక విధవరాలుగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీని వెనుక ఖచ్చితంగా బీజేపీ నాయకులు అంటా ఉంటే మేము ఏదో అనుకున్నాం, కానీ ఖచ్చితంగా ఇలా కాంగ్రెస్ నాయకులైనటువంటి రాహుల్ ఖాన్ల యొక్క పాత్ర ఈరోజు తెలంగాణ తల్లి మీద విషం చిమ్మినట్టు మాకు అనిపిస్తూ ఉన్నది. భరతమాతకు, తెలంగాణ తల్లికి కిరీటం ఉన్నప్పుడు, తెలుగు తల్లికి కిరీటం ఉన్నప్పుడు, నా తెలంగాణ తల్లికి కిరీటం ఉంటే ఈ యొక్క కాంగ్రెస్ నాయకులకు ఏం అడ్డం వచ్చిందని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ అంటేనే చారిత్రాత్మకంగా ప్రపంచంలో ఎక్కడి లేని విధంగా పువ్వులను బతుకమ్మగా పేర్చి పువ్వులను పూజించే పండుగగా బతుకులనిచ్చే బతుకమ్మ పండుగను కొలుచుకునేది. మరి ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేని తెలంగాణ బతుకమ్మ పండుగను మరి ప్రపంచ వ్యాప్తంగా పరిచయం చేసి మరి నా తెలంగాణ తల్లిని కూడా బతుకమ్మ రూపంలో మేము పరిచయం చేసినటువంటి, ప్రపంచానికి పరిచయం చేసినటువంటి తెలంగాణ తల్లిని.